Hi friends, welcome to RR Farms. నేను మీ రాజేష్ కుమార్. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్న చిక్స్ అన్ని కూడా సొనాలి మంత్ ఓల్డ్ చిక్స్ కోసం బ్రూడింగ్లో ఉన్నాయి friends. So month old chicks ready చేసి ఇద్దామని చెప్పి నేనైతే చిక్ అయితే బ్రూడింగ్లో వేస్తాను. మీరు చూస్తున్న ఈ క్వాంటిటీ అంతా కూడా 5000 చిక్స్ బ్యాచ్ ఫ్రెండ్స్. ఇదైతే మనకు 5000 అయితే అవైలబుల్గా ఉన్నాయి, సేల్కి ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. అయితే కొంతమంది ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ మధ్యలో అంటే, ఎవరైనా కూడా మేల్ ఫీమేల్ మార్కెట్లోకి తీసుకొస్తే ఫీమేల్ అనేది కొంచెం డిమాండ్ తక్కువ ఉంది, ఫీమేల్ వెళ్ళట్లేదు, మాకు కంప్లీట్గా మేల్సే కావాలని చెప్పి అడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే విషయం ఏంటంటే ఫీమేల్కి కూడా మనకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. కాకపోతే మార్కెటింగ్ గురించి మనకు అవగాహన లేక, మనం వెతుక్కోలేక కొంచెం ఫార్మర్స్ కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. మాకు సాధ్యమైనంత వరకు అయితే మేమైతే చాలామందికి ఫీమేల్ మార్కెట్ చేసి పెడుతున్నాము. సో అలాంటి వాళ్ళ కోసం, మార్కెట్ చేసుకోలేని వాళ్ళ కోసం నేనైతే ఈ మంత్ ఓల్డ్ చిక్స్ అన్నీ కూడా మేల్స్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీరైతే చూసుకోండి ఒకసారి, మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ చిక్కు వయసు వచ్చేసి ఇవాటికి 21 డేస్ ఫ్రెండ్స్. మీకు ఇవాళ ఈవినింగ్ అయితే మనకి third vaccine LaSota booster dose అయితే మనం ఈ రోజు ఈవినింగ్ అయితే వేస్తున్నాం వీటికి. ఈ ఏజ్ వచ్చేసి ఇప్పటికి 21 డేస్ ఫ్రెండ్స్. ఇంకొక 8 రోజుల్లో 28వ రోజు గంబోరా బూస్టర్ డోస్ అయిపోయిన తర్వాత 29వ రోజు మనమైతే ఈ చిక్ అన్నింటినీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికైతే ఒక 1000 బుక్ అయింది ఫ్రెండ్స్. మిగిలిన 4000 చిక్ అయితే మనకైతే సేల్గా ఉంది. మీరు ఒక్కసారి అయితే గమనించుకోవచ్చు. మీరు క్లియర్గా వీటిని గమనించినట్లయితే వీటి తల మీద జుట్లు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, ఇప్పుడే వస్తున్నాయి. మీకు డెలివరీ నాటికైతే వీటికి మేల్స్ అని చెప్పి మీకు క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. ఇందులో 90% మేల్స్, ఒక 10% ఫీమేల్స్ అయితే మనకు కంపల్సరీ వస్తాయి ఫ్రెండ్స్. 90% మేల్స్ అయినా కూడా మనకి మేల్స్ వచ్చినట్టే. ఇదైతే ఒకసారి చూసుకోండి. 100% ఏ సెక్సర్ కూడా ఎంత ఎక్స్పెక్ట్ చేసినా కూడా మనకైతే ఆ 10% ఫీమేల్స్ అయితే వస్తాయి. సో మాక్సిమం మనకైతే నేనైతే మేల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, 10% కూడా లేకుండా. మీరైతే అవసరం ఉన్న వాళ్ళైతే నా నెంబర్కి కాల్ చేసి అయితే మీరైతే బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిక్స్ అయితే చిక్ హెల్దీ చూసుకోండి, మీరైతే చాలా హెల్దీగా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చిక్ అయితే మనకి ఇప్పటికీ టూ వ్యాక్సిన్స్ అయితే వీటికి కంప్లీట్ అయిపోయాయి. LaSota first dose, Gumboro first dose అయితే మనకైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా LaSota booster dose, Gumboro booster dose పెండింగ్లో ఉంది. ఈ రోజు ఈవినింగ్ అయితే మనకి లసోటా బూస్టర్ డోసు కూడా కంప్లీట్ అయిపోతుంది. మీకు వీటికి వాడే ఫీడ్ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ ఫీడ్ ప్రీ స్టార్టరే వాడుతున్నాము. సో మనకైతే చిక్ అయితే చాలా హెల్దీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు గమనించుకోవచ్చు వీటి క్వాలిటీ కూడా ఎంత బాగున్నాయో. సో ఇంకొక 8 రోజుల్లో వీటి డెలివరీ అయితే మనమైతే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మీకు ఎవరికి కావాలనుకున్న 4000 చిక్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కాల్ చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదు డైరెక్ట్గా వచ్చి తీసుకుంటామన్నా కూడా మేమైతే రేపటి నుంచే కొంచెం రేట్ తగ్గించి థర్డ్ వ్యాక్సిన్ అయిపోయిన తర్వాత మనం సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఒకసారి నాకు WhatsApp చేయండి సార్, కాల్స్ అందరి అటెండ్ చేయలేకపోతున్నాం, దయచేసి WhatsApp చేయండి. మీకు WhatsAppలో కంపల్సరీ అయితే రిప్లై వస్తుంది. సో మీకు లొకేషన్ పిన్ చేస్తాము, వచ్చి చూసుకొని తీసుకెళ్ళినా మాకైతే ప్రాబ్లం ఏం లేదు ఫ్రెండ్స్. మీరైతే చిక్ క్వాలిటీ చూసుకొని తీసుకెళ్ళొచ్చు. లేదంటే మమ్మల్ని పంపించమన్నా కూడా మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా డెలివరీ అయితే కంపల్సరీ చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఒకసారి చిక్కు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని నాకైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching RR Farms.